నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. కేసీఆర్ గారు నిన్న ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో బీఆర్ఎస్ పార్టీ కీలక నేతలతోటి భేటీ కావడం జరిగింది. ఏ మ్యాటర్ పైన మాగంటి సునీత గారి యొక్క గెలుపు గురించి ఏ విధమైన వ్యూహాలు పన్నుదాం, ఏ తీరుగా ఏ ఏ మాజీ ఎమ్మెల్యేలు మాజీ మంత్రులు ఏ విధంగా ప్రచారాలు చేద్దాం అనుకుంటూ దానిపైన కీలకంగా పూర్తి స్థాయిలో చర్చించడం జరిగింది. నిజానికి ఇందులోనూ కొన్ని ప్రభుత్వానికే ఎఫెక్ట్ అయ్యేటట్టుగా కేసీఆర్ గారు నిన్న ఒక మంచి వ్యూహాన్ని రచించడం జరిగింది. ఎట్లాంటి అంటే, ఈ రెండు సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలని గల్లబట్టి అడగండి, కాంగ్రెస్ యొక్క వైఫల్యాలని ఫ్లెక్సీలంతా పెద్దగా చూపించి ఆ యొక్క జూబ్లీ హిల్స్ ప్రజలకు అర్థమయ్యేటట్టు చూపండి. రెండు సంవత్సరాలుగా ఈ గెలిచిన కాంగ్రెస్ ప్రభుత్వంలో బుల్డోజర్ తప్ప అభివృద్ధి ఎక్కడైనా అవుపడిందా? దానిపైన కీలకంగా కేసీఆర్ గారు బీఆర్ఎస్ నేతలతోటి మాట్లాడడం జరిగింది. ఏ విధంగా మనం యుద్ధానికి సిద్ధం అవ్వాలి దానిపైన కేసీఆర్ గారు తన పాదయాత్ర విషయాల గురించి, అదేవిధంగా మిగతా సభల గురించి మాట్లాడడం కూడా జరిగింది. ఆ తరుణంలో కేసీఆర్ గారు ఈ ప్రభుత్వానికి వచ్చిన జలకే ఇచ్చిండు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు కొన్ని సోషల్ మీడియా పరంగా చూసుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రెండు సంవత్సరాల్లో ఏం చేసిందో అని చెప్పుకోవడానికి ఒక ఆధారాలు కూడా లేవు. ఓన్లీ ఫ్రీ బస్ అనే విషయం దాన్నే చూపెడతా ఉంది. దాని మీదనే రకరకాలుగా కోట్లు, ఇన్ని కోట్లు లాభం వచ్చింది, గన్ని కోట్లు లాభం వచ్చిందని చెప్పుడు తప్ప, మీరు ఒక్కటి గమనించండి, ఫ్రీ బస్సు వల్ల తెలంగాణ రాష్ట్రానికే పెద్ద గుండు బొక్క, పెద్ద బొక్క, ఆర్థిక పరంగా బొక్కే, దాంతో రాష్ట్రానికి ఒరిగేదేం లేదు. చలో కేసీఆర్ గారు మరి ఏం మాట్లాడిండు ఆ విషయాన్ని కూడా మనం చూద్దాం. జూబ్లీ హిల్స్ మనదే, భారీ మెజారిటీ కోసం ప్రయత్నించాలి. కాంగ్రెస్ పార్టీ రౌడీ షీటర్ను నిలబెట్టింది, ప్రజలు విజ్ఞతకు కఠిన పరీక్ష పెట్టింది. దోపిడీ పాలనతో రాష్ట్రం ఆగమాగం, దుష్ట పాలనను ప్రజలకు వివరించాలి. దిగజారిన అభివృద్ధి ఆర్థిక వ్యవస్థపై ఇంటి ఇంటికి తిరిగి అవగాహన కల్పించాలి. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికపై కేసీఆర్ సమీక్ష, నేతలకు దిశానిర్దేశం చేసిన గులాబీ బాస్. నిలదీయండి, పేద గర్భిణులకు మానవీయ కోణంలో అందిస్తున్న కేసీఆర్ కిట్టు పథకం ఎందుకు ఆపేశారు? యాదవులకు అందిస్తున్న గొర్రెల పంపిణీ ఎందుకు రద్దు చేశారు? చేపల పంపిణీని ఎందుకు దిగమింగారు? మిషన్ భగీరథ నీళ్లు ఎందుకు రావటం లేదు? బస్తీ దవాఖానాలకు సుస్థి ఎందుకు చేసింది? హైడ్రా పేరుతో బుల్డోజర్లను తమ ఇండ్ల మీదకి పంపి నిలువ నీడ లేకుండా చేస్తున్న ప్రభుత్వ పెద్దలను ఓటు కోసం వచ్చినప్పుడు గల్లా పట్టి నిలదీయాలని జూబ్లీహిల్స్ ప్రజలకు సూచించారు.
రౌడీ రాజ్యం జూబ్లీ హిల్స్ ప్రచారంలో రౌడీ షీటర్లే ప్రచారంలో పాల్గొంటున్నారు. ఈ విషయాన్ని ఇప్పటికే జూబ్లీ హిల్స్ ప్రజలు గమనించారు. రౌడీ షీటర్గా పేరున్న కాంగ్రెస్ అభ్యర్థి పొరపాటున గెలిస్తే జూబ్లీ హిల్స్లో శాంతి భద్రతలు పరిస్థితులు ఎలా ఉంటుందో అక్కడి ప్రజలు ఆలోచన చేయాలి. కత్తులు కటార్లతో ఇప్పుడే వీరంగం చేస్తున్న అభ్యర్థి తాలూకా మనుషులు రేపు గెలిస్తే ఎట్లా ఉంటుందనే విషయంపై ప్రజలు ఆలోచన చేయాలి. అయితే కేసీఆర్ గారు ఏమన్నారు? గివి చాలు ప్రభుత్వాన్ని కూల్చేయడానికి. ఆ కేసీఆర్ కిట్టు కానీ, యాదవులకు గొర్రెల పంపిణీ కానీ, మత్స్యకారులకు చేప పిల్లల పంపిణీ విషయంలో కానీ, మిషన్ భగీరథ కానీ, లేకుంటే పాత బస్తీ దవాఖానలో మందులు లేకపోవడం, ఇలా ఎన్నో విధాలుగా ఎన్నో విధాలుగా ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తి చూపెట్టండి. ఎందుకు ఆపేశారు? ప్రజలకు ఎందుకు చేస్తలేరు? నిజానికి అదే జూబ్లీ హిల్స్ ప్రజలలో చాలా వరకు మైనారిటీస్ వాళ్ళ మెజారిటీ ఎక్కువ ఉంది అక్కడ. అయితే వాళ్లకు రంజాన్ తోఫా కూడా ఇవ్వలేదు ఈసారి. రంజాన్ తోఫా ఇవ్వలేదు. అదేవిధంగా మోజన్కి, ఇమాం సాబులకి కొంత డబ్బులు ఇచ్చే స్కీమ్ కూడా కేసీఆర్ గారు పెట్టారు, అది కూడా లేకుండా పోయింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ముప్పై మూడు జిల్లాలు నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో ఎక్కడ కూడా అభివృద్ధి బాటల వైపు ఈ ఈ రెండు సంవత్సరాలు ఎక్కడ కూడా జరగల. రైతు రుణమాఫీ సరిగ్గా కాకపోవడం, రైతు బంధు సరిగ్గా పడకపోవడం, కళ్యాణ లక్ష్మి సరిగ్గా రాకపోవడం, తులం బంగారం కూడా ఇవ్వకపోవడం, మహిళలకు ఇరవై ఐదు వందలు, నిరుద్యోగులకు నాలుగు వేలు, నిరుద్యోగ యువతులకు స్కూటీలు ప్లస్ నాలుగు వేల రూపాయలు, ఇంటింటికి డాటా కేబుళ్ళు, కౌలుదారు రైతులకు కూలీ రైతులకు పన్నెండు వేలు పదిహేను వేల రూపాయలు, యాదవులకు గొర్రెలు, మత్స్యకారులకు చేపలు, అభివృద్ధి లేని చోట అభివృద్ధి చేస్తామని ఎన్నో రకాలుగా లెక్కలేని ఉన్నాయి కాంగ్రెస్ పార్టీలో, లెక్కలేనివన్నీ. నిరుపేదలకు మూడెకరాల భూమి, ఉద్యమకారులకు రెండు గజాల భూమి, ఇలా లెక్కలేనని హామీలు చెప్పి ఈరోజు దోచుకోవడం దాచుకోవడం తప్ప ఏదైనా చేస్తుందా ప్రభుత్వం? ఎక్కడ చూసినా కూడా అవినీతే, అవినీతి, అవినీతి, అవినీతి. అధికారంలో రాగానే మూడు వేల ఎకరాలకు సొంత నియోజకవర్గంలో భూముల కబ్జాలు పాల్పడ్డాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఆ తర్వాత రాష్ట్రంలో అవుపడ్డ ప్రతి హైడ్రా పేరుతోటి ఎన్నో భూములు రియల్ ఎస్టేట్ కింద అమ్ముకొని కోట్లు సంపాదించుకున్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అక్కడ పేదోని ఇండ్లు గూలే, పేదోని బతుకు చెడిపాయే. చెడగొట్టింది ఎవరు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. తరువాత మూసి ప్రక్షాళన పేరుతోటి అక్కడ మూసి పరివాహక ప్రాంతాల్లో ఉన్న ఎందరో ఇండ్లు కూలగొట్టుడు. ఆ తర్వాత హెచ్సియు ల్యాండ్ అభివృద్ధి పేరు green pharma, blue pharma, red pharma అనే పేరుతోటి ఆ నాలుగు వందల ఎకరాలు హెచ్సియు ల్యాండ్ని పదివేల కోట్ల రూపాయలకు వేలమేసిండు ఎవరు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అక్కడ కూడా స్కామే. నిన్నటికి మొన్న ఒక సిమెంట్ ఫ్యాక్టరీలో జరిగిన భారీ కుంభకోణం, వాటాల కాడ వచ్చిన గోసాది ఆడ లొల్లొచ్చే, అక్కడ కొన్ని వేల కోట్ల రూపాయలు లొల్లి. రాష్ట్రంలో కళ్యాణ లక్ష్మి కాడ స్కామే, ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు కూడా చక్కగా లేకుండా అక్కడ కూడా స్కామే, ప్రభుత్వ హాస్పిటల్స్కు అక్కడ సరైన ట్యాబ్లెట్స్ లేకపోవడం, సరైన వైద్య సౌకర్యం లేకపోవడం, గురుకులాల్లో ఏ పిల్లోనికి కూడా సరిగ్గా విద్య కానీ లేకుంటే అక్కడ వైద్యం కానీ అక్కడ పిల్లలకు భోజనం కూడా సరిగ్గా పెట్టలేని స్థితిలో కాంగ్రెస్ ప్రభుత్వం దిగజారిపోయింది. నిరుద్యోగులు ఉద్యోగాలు కావాలని రోడ్లు ఎక్కితే ఒక్కొక్క విద్యార్థిని లాఠీ దెబ్బలతోటి నోరు మూయించిన చరిత్ర రేవంత్ రెడ్డిది. ఒక్కొక్క ఉద్యోగాన్ని కొన్ని వేల కోట్ల రూపాయలకు అమ్ముకున్న చరిత్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది. హైదరాబాద్ను సర్వం ఆగం చేసిండు, రియల్ ఎస్టేట్ వ్యవహారాన్ని కూల్చేసిండు, తెలంగాణ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని కొల్లగొట్టిండు. లంక బిందెల కోసం వచ్చిన అని చెప్పి వజ్రాన్ని రోజుకింత తోడుకొని అమ్మేసుకుంటుండు. తెలంగాణ సొమ్ముని బీహార్ ప్రచారానికి పెట్టిండు, తెలంగాణ హెలికాప్టర్ని బీహార్ రాహుల్ ప్రచారానికి పెట్టిండు, తెలంగాణ ఆర్థిక వ్యవస్థని మహారాష్ట్రలో ఎన్నికల ప్రచారంలో ఖర్చు చేసిండు. ఇలా ఎన్నో విధాలుగా తెలంగాణ రాష్ట్రాన్ని ముంచడానికే కంకణం కట్టుకున్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మరి అభివృద్ధి బాటల వైపు ఎక్కడ నడిపించాడు? ఎక్కడ నడిపించాడు? ఈరోజు ఎక్కడ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జూబ్లీ హిల్స్ ప్రచారం వైపు కూడా అడిగేయలేదు. ఎందుకో తెలుసా? ఓడిపోతామనే భయం మొదలైంది. దేనికి? కేసీఆర్ గారు ఏ రోజైతే కేటీఆర్ హరీష్ రావు గారిని జూబ్లీ హిల్స్ ప్రచారానికి పంపారో ఆ రోజు నుంచి రేవంత్ రెడ్డి బయటికి రావడానికి భయపడుతుండు. అనవసరంగా ఇజ్జత్ తీసుకున్నాడు తప్ప మేము బయటకు వచ్చి ఏం చేయాలన్నట్టుగా ముఖం చాటేసుకుంది కాంగ్రెస్ ప్రభుత్వము. మొన్నటిదాకా నామినేషన్కి ముందు మంత్రుల కొట్లాట, నేను ప్రచారానికి పోతా అంటే నేను ప్రచారానికి. కానీ ఇప్పుడు చూసుకుంటే మాత్రము నామినేషన్ అభ్యర్థి ఖరారైన తర్వాత, కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యే ఖరారైన తర్వాత ఇప్పుడు ఏ ఒక్క మంత్రి కూడా ఆ నియోజకవర్గంలో తిరుగుతలేడు. కాంగ్రెస్ కార్యకర్తలు లొల్లి పెట్టుకుంటున్నారు. కాంగ్రెస్లో ఉన్న కీలకమైన నేతలు బీఆర్ఎస్ పార్టీలో చేరుతూ ఉన్నారు. మైనారిటీ సోదరులు కాంగ్రెస్ మాకు వద్దు, బీఆర్ఎస్ పార్టీ కావాలంటున్నారు. అక్కడ ఉన్న ఏ సామాజిక వర్గాన్ని అడిగినా కూడా ఈ బీఆర్ఎస్ పార్టీని కోరుకుంటే మనం బతుకుతాం తప్ప కాంగ్రెస్ పార్టీని ఎట్టి పరిస్థితులు మన అధికారంలోకి తీసుకొస్తే రౌడీజం, గూండాయిజం, బుల్డోజర్లతోటి ఇండ్లు కూలగొట్టుడు, హైడ్రా ఫైడ్రా అని ఎన్నో రకాలమైన మన మీద ఇటువంటి ప్రయత్నాలు చేసి మనల్ని బెదిరించే ప్రయత్నాలు చేస్తారు. దయచేసి మనం ఎవ్వరికి కూడా ఈ కాంగ్రెస్ పార్టీకి ఓటేద్దనుకుంటూ ఈరోజు ప్రజలు అక్కడ చైతన్యవంతం అవుతూ ఉన్నారు. కేసీఆర్ గారు వ్యూహం ఎట్లయిందంటే ఒక్కొక్క ఒక్కొక్క వాడకి, ఒక్కొక్క గల్లీకి ఒక్కొక్క లీడర్ని నిలబెట్టిండు. ఎలాంటి లీడర్లు? మాజీ మంత్రులు, తెలంగాణ ఉద్యమకారులు, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, మేయర్లు, వీళ్ళందరూ కలిసి ఈరోజు గల్లీ గల్లీ వాడా వాడా మొత్తము ఏం చేస్తూ ఉన్నారు? ప్రచారాలు చేస్తూ ఉన్నారు. మా సిట్టింగ్ స్థానాన్ని మేము కాపాడుకోవాలి. మాగంటి గోపీనాథ్ గారు చనిపోయిన తర్వాత మా ఆడబిడ్డకి మేము అండగా నిలబడ్డాం అనుకుంటూ ఆడబిడ్డని గెలిపించుకునే ప్రయత్నంలో ఎందాకమైన పోతామనే ఆలోచనలో ఈరోజు బీఆర్ఎస్ పార్టీ అడుగడుగున బ్రహ్మాండమైన ప్రచారం చేస్తూ ఉంది. కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది ఈ రెండు సంవత్సరాల జూబ్లీ హిల్స్కి అనేది ప్రశ్నిస్తూ ఉంది. ఈ రెండు సంవత్సరాల్లో ఏ గ్రామంలో అడగండి ఎక్కడైనా అభివృద్ధి చేశారా అని. స్కాములు, లూటీలు, దోచుకునుడు, దాచుకునుడు తప్ప ఎట్లయిపోయిందంటే వ్యవహారము, కోతికి లేక లేక సిప్ప దొరికితే ఏం చేస్తుంది? నోరు ఆ సిప్ప లోపలికి దూరదు కదా. అట్లాంటి టైంలో నాలుకను కూడా పొడిగించుకొని మరి ఎట్ట చేసైనా తినుడు మొదలు పెడుతుంది. అట్లాగే రేవంత్ రెడ్డికి సీఎం పదవి అనేది దొరికినప్పుడు ఈరోజు కుప్పలు కుప్పలుగా కోట్లు కోట్లు దోచుకుంటున్నారు. ఈ కేసీఆర్ గారు ఈ వ్యూహాన్ని ఈ చేసిన తర్వాత ఈ కాంగ్రెస్ ప్రభుత్వం గుండెల్లో గుబులు పెట్టింది. గుబులు అంటే మామూలు గుబులు పుట్టలే, ఎక్కడ ఓడిపోతామనే భయాన్ని తీసుకొచ్చింది ఈరోజు బీఆర్ఎస్ పార్టీ. ఏ ఒక్కరు కూడా ఊహించని తీరుగా బ్రహ్మాండంగా జూబ్లీ హిల్స్లో గెలుపు మనదే, గట్టిగా కొట్లాడదాం అనే దానిపైన కీలకంగా నిర్ణయం తీసుకున్నారు. ఇక బీఆర్ఎస్ పార్టీ వ్యూహాన్ని రచిస్తే అది వేరే ఉంటుంది వ్యవహారము. కేసీఆర్ బయటికి వస్తున్నాడంటే జాతీయ మీడియాలన్నీ ఆయన చుట్టే ఉంటాయి. రేవంత్ రెడ్డి బయటికి వస్తున్నాడంటే హే ఈయన ఈయన మాటలకి ఈయన ప్రెస్ మీట్లకు కూడా పది కూడా పోదురా భయ్, ఎందుకురా అనవసరంగా పోయి మనం అనుకొని ఈరోజు మీడియా వ్యవస్థ వెనుక జరుగుడు వ్యవహారం అవపడుతుంది రేవంత్ రెడ్డి తోటి. ఎడ్యుకేషన్ పర్సన్ తోటి ఎట్లుంటుంది, non education non education person తోటి ఎట్లుంటుందో క్లారిటీగా అక్కడ అర్థమవుతుంది.